కూడా ప్రతి ఏదంటే ఇది కబడ్డీ గ్రామం కాబట్టి అందరి తరపున కూడా మీ ఇద్దరి రెండు జట్లు కూడా అది తీసుకో. ఈ యొక్క ప్రైజెస్ ని కోటగిరి మల్కాయ గారు మీకు best raider, best allrounder, best defender వీరికి కోటగిరి మల్కాయ గారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా right cover, right cover Sai hostel player best defender Anil. Anil అంటే గుడ్ పర్ఫార్మెన్స్. జాతీయ క్రీడాకారుడు అనిల్ కూడా సాయి హాస్టల్ జాతీయ క్రీడలు ఇటీవలనే లాస్ట్ ఇయర్ జాతీయ క్రీడల అల్లరి గొడవలు కాంట్రవర్సీ లేకుండా విజయవంతం చేయటంలో కీలక భూమిక ఉన్నటువంటి వ్యాయామోపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే జట్టు వాళ్ళు ఆల్రెడీ క్యాంపులో ఉన్నారు. తర్వాత ఇండివిజువల్ మెమోటర్స్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి ఈ టోర్నమెంట్ ఆర్గనైజింగ్ లో రాకేష్, మల్లికార్జున, మైపాల్, తర్వాత వారి యొక్క టీం అన్వేష్, పోలీస్ అన్వేష్, పీటీ అన్వేష్, ఇతర క్రీడాకారులందరూ కూడా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సీనియర్ కబడ్డీ క్రీడాకారులకు, క్రీడా అభిమానులకు కూడా చివరిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బీజేపీ గంగారెడ్డి గారి ఆత్మ నిండుగా శాంతిస్తుంది. వారి కోరికనే కబడ్డీ, వారి ఆత్మనే కబడ్డీ, వారి వారికి కావాల్సింది కబడ్డీ కాబట్టి ఆ కబడ్డీని ద్వారా మన యొక్క గ్రామం తరపున క్రీడాకారులు నివాళులు అర్పించారు, నిజమైన నివాళులు అందించారు. అందరికీ కూడా ఆర్గనైజింగ్ పక్షానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నెక్స్ట్ టుడే ఛాంపియన్షిప్ జట్టు ఓకే సీల్డ్ ఇచ్చేయండి. కామారెడ్డి క్యాప్టెన్ అండ్ ఒక ట్రోఫీ తీసుకోండి, సీల్డ్ తీసుకోండి. అందరూ పోటీ సలహాలు తీసుకోండి దయచేసి. సాయిలు నేషనల్ రెఫరీ ఓకే. ఇంకా ఏం కావాలి?
Thank you, all the best. లో ఉన్నారు. మన గంగాధరి ఆధ్వర్యంలో ఒక మినీ స్టేడియం నిర్మించుకున్నాం. ఒక కర్మాగారమై ఎంతో మంది జీవితాలను వెలుగుని ఇవ్వడానికి కారకులు రాష్ట్ర మా ప్రతి క్రీడల్లో మాకు ఏనుగు దయానంద రెడ్డి గారు చిత్తపూర్ వాస్తవ్యులు. ఇదివరకు దాదాపు దుస్తులకు, తర్వాత ఈ స్కూల్ బెంచ్లకు కూడా బెంచ్లు, డెస్కులు, సైన్స్ మీ సుబ్రాల్ రోజుల క్రితం బెంచ్లు దయానంద రెడ్డి గారే ముప్పై కోట్లతోని నిజామాబాద్ జిల్లాలో దాదాపుగా ప్రతి పాఠశాలలో డెస్కులు, బెంచ్లు, కంప్యూటర్ వారి యొక్క సేవలు అందిస్తున్నారు. దాదాపు వంద వంద స్కూళ్ళలో ఒక్కొక్క school. Okay, thank you, very good, nice play. అందరికి కూడా భోజనం ఉందండి. ఇక్కడికి ఇచ్చేసినటువంటి క్రీడా కోరుతున్నాం. చివరిగా వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. కామారెడ్డి జట్టు కె గంగాపురం. ఓకే, కబడ్డీ ప్రధాన కార్యదర్శి రంగా వెంకటేష్ మొదటి పదివేల రూపాయలు ముప్పాది జట్టు అందుకున్నారు. అవి ఏం చేస్తారో చెప్పిపోవాలా. తర్వాత సెకండ్ ప్లే ప్లేస్ ఐదు వేల రూపాయలని వేరు ప్లేయర్లు కూడా దాతలుగా నిలిచినందుకు ప్లేయర్లందరూ. సార్ మీ అమూల్యమైనటువంటి రెండు మాటలు సార్ ఒక క్రీడాకారులకు. మీరు నిన్న కూడా వచ్చారు సార్, మాట్లాడలేదు. ఒక రెండు మాటల్ని.
రోజు సుర్బీర్యాల్ గ్రామంలో గోపిడి గంగారెడ్డి గారి స్మారక కబడ్డీ టోర్నమెంటు రెండు రోజులుగా కన్నుల విందు పండుగ జరిగింది. ఈ కార్యక్రమం మన మధ్యలో గంగారెడ్డి అనేది లేకపోవచ్చు, కానీ ఆట రూపంలో మన మధ్యనే ఉన్నట్టుగా నాకు ఈ రెండు రోజులు ఇక్కడ ఈ వాతావరణం చూసినాక అనిపించింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసి ప్రతి సంవత్సరం ఇంతే ఇంతకన్నా మంచిగా చేయాలని వాళ్ళని కోరుకుంటున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడు గ్రామాల్లో కనుమరుగవుతున్న ఆటలు, క్రీడలు ఇది దీని ద్వారా ఇంకా ఉత్తేజంగా మారుమూల ప్రాంతాల్లో ఎంతో మందిని ఉత్తేజపరుస్తూ క్రీడల్ని ప్రోత్సహిస్తూ ఇంతటి ఉత్సాహంతో నేను ఇక్కడ ఆర్మూర్ మండలంలో ఇన్ని గ్రామాలు చూసినాను. ఇది సుప్రియాలా లేకపోతే ఆ ఊరి పేరే కబడ్డీ టోర్నా, అసలు కబడ్డీ అన్నట్టు ఈ ఊర్లో అందరు ప్రతి ఒక్కరు ప్లేయర్లు ఉన్నారు. ఎవరు వచ్చి పరిచయం చేసుకున్నా నేను సో అండ్ సో అని కబడ్డీ నేను ప్లేయర్ అని చెప్తూ నేను చెప్తున్నారు. సుప్రియాలంటేనే కబడ్డీ అన్నట్టు ఉంది. ఇది ఇంత చా ఎంతో మంది దీని వెనక ప్రోత్సహిస్తేనే ఇలాంటి జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయండి దయచేసి. ఇప్పుడు మనము నవ్వే డేస్లో టెక్నాలజీలో ఏంటంటే ఏ ఆట అయినా ఫోన్లో ఆడుతున్నాం. క్రికెట్ ఆడినా, వాకర్ చేసినా, ఏ చెస్ ఆడినా మనం అనేది మొత్తాన్ని మాత్రం శారీరక శ్రమ లేకుండా ఎంతో ఇబ్బందులు పడుతున్నప్పుడు ఇది ఇలాంటి క్రీడల్ని ప్రోత్సహించడం వల్ల ప్రతి ఒక్క యువత శారీరకంగా దృఢంగా ఉంటాడు. అతనిలో ఆలోచన విధానం కూడా చాలా చక్కగా ఉంటుంది. చెడు అలవాట్లను దూరం చేసుకోవడం జరుగుతుంది. ఒక క్రమశిక్షణ మార్గంలో క్రీడ అలవాటు కావడం వల్ల క్రమశిక్షణ మార్గంలో యువత ఉండటం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఆర్మూర్ మండలం సుర్బీర్యాల్ గ్రామంలో ఈరోజు బీజేపీ గంగారెడ్డి గారి స్మారకార్థం నిర్వహించిన అండర్ ట్వంటీ ఉమ్మడి జిల్లాల కబడ్డీ టోర్నమెంట్లో దాదాపుగా ఇరవై నాలుగు జట్లు పాల్గొనడం జరిగింది. కామారెడ్డి, నిజామాబాద్ నుండి దీన్ని లీగ్ దశలో నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఫైనల్కి ముప్కాల్ అకాడమీ జట్టు, అట్లాగే కామారెడ్డికి చెందిన జట్టు ఫైనల్కి రావడం జరిగింది. దీంట్లో మొదటి విజేతగా ముప్కాల్ జట్టు నిలిచింది, రెండవ విజేత కామారెడ్డి నిలిచింది. వీరికి టోర్నమెంట్ ఆర్గనైజర్స్ షీల్డ్తో పాటు మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఆరు వేల రూపాయలు, నగదు బహుమతి అండ్ మెమోంటో షీల్డ్ అందించడం జరిగింది. దీనికి సహకరించిన మా గ్రామస్తులందరికీ, అట్లాగే మా పీఈటీ అసోసియేషన్ అంద పీఈటీలందరికీ, మా కబడ్డీ కార్య ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారికి మా ఆర్గనైజింగ్ కమిటీ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అతిథిగా మన ఆర్మూర్ ఎస్హెచ్ఓ పి సత్యనారాయణ గౌడ్ గారు రెండు రోజులు ఇక్కడికి రావడం జరిగింది. వారి చేతుల మీదుగానే ఇనాగ్రేషన్ జరిగింది. అట్లాగే క్లోజింగ్ సెరమనీలో విజేతలకు సిఐ సత్యనారాయణ గౌడ్ చేతుల మీదుగా మెమొంటలు, అట్లాగే గెలుపొందిన వారికి షీల్డ్లు కూడా అందజేయడం జరిగింది.
గత రెండు రోజుల జరిగినటువంటి ఉమ్మడి కబడ్డీ బీజేపీ గంగారెడ్డి గారి స్మారక టోర్నమెంట్కి సుమారుగా ఇరవై నాలుగు టీములు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. అందులో కామారెడ్డి, ముప్కల్ జట్లు ఫైనల్కి రావడం జరిగింది. అందులో ముప్కల్ జట్టు విజేతగా నిలవడం జరిగింది. రన్నర్గా కామారెడ్డి జట్టు నిలవడం జరిగింది. వీరికి బహుమతులుగా పదివేల క్యాష్ ప్రైజ్ మొదటి బహుమతి, రెండవ బహుమతి ఆరు వేల ప్రైజ్ ఇవ్వడం జరిగింది. దీనికి ఈ టోర్నమెంట్కి సహ సహాయ సహకారాలు అందించినటువంటి మా కబడ్డీ క్రీడాకారులు, అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున మేము మేము కబడ్డీ టోర్నమెంట్ చేసుకున్నానికి సహకరించినటువంటి దాతలు కూడా అందరికి కూడా కబడ్డీ అసోసియేషన్ మరియు సుబ్రత్ క్రీడాకారుల తరపున వారికి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సహకారం లేకపోతే మేము ఇంత పెద్ద ఎత్తున జిల్లా స్థాయి చేయలేము. ఏ దాత అయినా కంపల్సరీ అవసరం. ఈ ఈ ఈ ఈ క్లోజింగ్ కానీ క్లోజింగ్ సెరమనీకి వచ్చినటువంటి ముఖ్య అతిథులు సిఐ సత్యనారాయణ గారికి కూడా ధన్యవాదాలు కోరుతున్నాం. Thank you.